ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జూన్ 1వ తారీఖున పెన్షన్లు తీసుకునే వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఊహించని విధంగా రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది. మరి జూన్ 1వ తారీఖున పెన్షన్ పంపిణీ చేయాల్సి ఉండగా ఈ నెల 31 అంటే మే నెల 31వ తారీఖునే రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ అయితే పంపిణీ చేయబోతుంది. మరి జూన్ 1వ తారీఖున ఎందుకు పెన్షన్ పంపిణీ చేయట్లేదు? అలాగే మనకు మే 31వ తారీఖున వీరికి మాత్రమే పెన్షన్ ఇస్తారు. వీరికి మాత్రం అయితే జూన్ 12వ తారీఖున వీరికి పెన్షన్ అయితే మంజూరు చేస్తారు. మరి ఎందుకు, ఏంటి? అలాగే కొత్తగా ఈ నెలలో స్పౌస్ పెన్షన్లు చాలా మంది దరఖాస్తు చేసుకున్నారు, వితంతు మహిళలు. మరి ఈ స్పౌస్ పెన్షన్ దరఖాస్తు చేసుకున్న మహిళలకు ఎప్పుడు డబ్బులు వస్తాయి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. పెన్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. పెన్షన్ కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీరు వదలొద్దు, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇప్పుడు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్లకు సంబంధించి మనకు కొత్త పెన్షన్లు కూడా మనకు అవకాశం ఇవ్వబోతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి కొత్త పెన్షన్లు మనం ఎలా దరఖాస్తు చేసుకోవాలనే వివరాలన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో క్లియర్ గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్ గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ పంపిణీలో ఎప్పటికప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా మార్పులు తీసుకువస్తూ పెన్షన్ వాళ్లకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఈ పెన్షన్ పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ యొక్క విషయం తెలుసుకుని ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ జూన్ నెల అంటే 1వ తారీఖున పెన్షన్ పంపిణీ చేయవలసిన మరి ఈ నెల 31వ తారీఖునే పెన్షన్ పంపిణీ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఈ మే నెల 31వ తారీఖున మనకు పెన్షన్ పంపిణీకి ప్రభుత్వం అయితే శ్రీకారం చుట్టింది. మరి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా ముందుగానే మనకు ఒక రోజు ముందుగానే అంటే 1వ తారీఖు ఇవ్వవలసిన పెన్షన్ ను ఈ నెల 31వ తారీఖునే పంపిణీ చేసేందుకు శనివారం రోజే మనకు పెన్షన్ పంపిణీ అయితే జరుగుతుంది. అంటే మరొక వారం రోజుల్లో ఉందన్నమాట. మనకు వచ్చే శనివారం రోజున మనకు పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది. ఇలా ఎందుకు పంపిణీ చేస్తున్నారంటే గతంలో మనకు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. ఏమనంటే ఏదైనా సరే సెలవు రోజు వస్తే అంటే 1వ తారీఖు సెలవు రోజు వస్తే దాని ముందు రోజే పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. అంటే ఆదివారం 1వ తారీఖు వచ్చింది కాబట్టి జూన్ 1వ తారీఖున ఆదివారం వచ్చింది. మరి ఆదివారం సెలవు కాబట్టి మనకు అందరికీ కూడా ఈ నెల మే అంటే 31వ తారీఖున పెన్షన్ అనేది పంపిణీ చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఒకవేళ 2వ తారీఖున సెలవు వస్తే 2వ తారీఖున పంపిణీ చేయకుండా 3వ తారీఖున మనకు పెన్షన్ అయితే పంపిణీ అయితే చేస్తారు. ఇలా మనకు ప్రభుత్వం ఏంటంటే ఈ పెన్షన్ పంపిణీలో ఎటువంటి ఇబ్బంది లేకుండా పెన్షన్దారులకు ఎప్పటికప్పుడు పారదర్శకంగా అమలు చేస్తుంది, అంటే పంపిణీ చేస్తుంది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా శనివారం రోజున మనకు పెన్షన్ ఇస్తారు అంటే మళ్ళీ కూడా మనకు శనివారం రోజున మనకు పెన్షన్ అయితే పంపిణీ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా డేట్ గుర్తుపెట్టుకోండి. మేము పలానా తారీఖున ఈ పెన్షన్ అయితే మంజూరు చేయడం జరుగుతుంది మే నెలలో మనకు. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 1 లక్ష మంది మహిళలు స్పౌస్ పెన్షన్ ఇస్తామని చెప్పారు. 1,00,000 మందికి కూడా భర్తకు పెన్షన్ వస్తూ భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త యొక్క పెన్షన్ ను భార్యకు బదిలీ చేస్తూ స్పౌస్ పెన్షన్ల కింద 1,00,000 మందికి అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి గత నెల నుంచి కూడా అంటే ఏప్రిల్ మే నెల 2 నెలలు ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా మనకు పెన్షన్ అయితే మంజూరు చేయడం జరిగింది. మరి ఈ నెల 31వ తారీఖున పెన్షన్ పంపిణీ ఉంది కాబట్టి ఈ నెల 31వ తారీఖున దాదాపుగా 1,00,000 మంది మహిళలకు మనకు ఏం చేస్తారంటే దానికి సంబంధించి పెన్షన్ మంజూరు పత్రాలు ఉంటాయి కదా, ఆ మంజూరు పత్రాలు అయితే ఇస్తారు. పెన్షన్ అయితే ఇప్పుడే ఇవ్వరు. 31వ తారీఖున మీ అందరికీ కూడా ఎవరైతే స్పౌస్ పెన్షన్లు అప్లై చేసుకున్నారో వారికి మంజూరు పత్రాలు అయితే ఇస్తారు. మీకు స్పౌస్ పెన్షన్ మంజూరు అనేది చెప్పేసి ఒక పత్రం ఉంటుందన్నమాట, ఆ పత్రం అయితే ఇస్తారు. దాని ప్రకారంగా మీకు పెన్షన్ అయితే పత్రాలు ఇస్తారు. 1వ తారీఖున ఇచ్చేటటువంటి పెన్షన్ లో 31వ తారీఖున ఇస్తున్నారు కాబట్టి శనివారం రోజున ఇస్తున్నారు కాబట్టి మనకు ఆ రోజునే ఈ యొక్క మంజూరు పత్రాలు మాత్రమే పంపిణీ చేస్తారు. తర్వాత ఏంటంటే మనకు జూన్ 12వ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు 2 పథకాలను అయితే అమలు చేస్తున్నారు. ఆ పథకాలతో పాటుగా దాదాపుగా 1,00,000 మంది మహిళలకు ఈ పెన్షన్ డబ్బులు అయితే ఇస్తారు. అక్కడ 4,000 రూపాయలు మనకు ప్రతి మహిళకి కూడా వితంతు మహిళలకు అక్కడ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. తర్వాత యథావిధిగా ప్రతి నెల కూడా మీకు 4,000 రూపాయలు అనేవి అందిస్తారనమాట రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి ఈ విధంగా ప్రస్తుతానికి రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ పంపిణీ చేస్తూ కూడా మనకు కీలక ప్రకటన అయితే చేసింది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా స్పౌస్ పెన్షన్లు పంపిణీ చేస్తామని ఆదేశాలు అయితే అందించింది. స్పౌస్ పెన్షన్ అనేవి భర్త చనిపోయి అంటే డిసెంబర్ 2023 నుంచి అక్టోబర్ 2024 మధ్యలో ఎవరైనా భర్త మనకు వాళ్ళు భర్త చనిపోయి ఉంటారు కదా, వాళ్ళకి పెన్షన్ వస్తూ ఉంటే గనక ఆ భర్త పెన్షన్ ను భార్యకు బదిలీ చేస్తారు. అప్పుడు అప్లై చేసుకుంటే కూడా వెంటనే కూడా మనకు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీకు ఈ యొక్క పెన్షన్ అనేది మంజూరు చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి వెంటనే కూడా అప్లై చేసుకోండి. మిస్ అయ్యి ఉంటే మీకు జూన్ నెలలో కూడా ఖచ్చితంగా పెన్షన్ అయితే మంజూరు చేస్తారు. మరి అంతేకాకుండా ఈ జూన్ నెల 1వ తారీఖున ఇచ్చేటటువంటి పెన్షన్ మే నెలలో 31వ తారీఖున మనకు పంపిణీ చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ కొంతమందికి పెన్షన్ వచ్చే అవకాశం లేదు. మరి నెక్స్ట్ కూడా 2-3 రోజుల్లో పెన్షన్ రాదు. ఒక లిస్ట్ అనేది విడుదలవుతుంది అనమాట. ప్రతి నెల కూడా మనకు వికలాంగుల పెన్షన్ 6,000 రూపాయల పెన్షన్ తీసుకుంటున్నటువంటి వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ప్రభుత్వం తనిఖీ చేస్తూ ఉంది. అంటే మనకు వెరిఫికేషన్ అనేది చేస్తుంది. వీళ్ళకు వికలాంగత ఉందా లేదా, వీళ్ళు ఎలా పెన్షన్ తీసుకుంటున్నారు, వీళ్ళకి అర్హత ఉందా లేదా అని చెప్పేసి మళ్ళీ కూడా డాక్టర్లు తనిఖీ చేస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా అయితే మనకు పర్సంటేజ్ కనుక తగ్గించి ఉంటే వాళ్ళకు పెన్షన్ అనేది రాదు. దానికి సంబంధించి లిస్ట్ కూడా విడుదలవుతుంది. ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయాల్లో వెల్ఫేర్ అధికారులను అడిగి మీరు తెలుసుకోవచ్చు. ఎవరైతే పెన్షన్ క్యాంపులకు అంటే వెరిఫికేషన్కి వెళ్ళారో వాళ్ళు ఒకసారి ఏం చేస్తారంటే మీరు ఒకసారి చెక్ చేసుకోండి. పెన్షన్కి వెళ్ళని వాళ్ళంతా కూడా మీకు పెన్షన్ వస్తుందా రాదా అని చెప్పేసి మీ యొక్క గ్రామ వార్డు సచివాలయాల్లో వెల్ఫేర్ అధికారి దగ్గరికి వెళ్తే అక్కడ అడిగితే మీకు వివరాలు అయితే తెలుసుకోవచ్చు. మీకు పెన్షన్ వస్తుందా రాదా అనే విషయం అక్కడ అధికారులు అయితే చెప్తారు. మరి లిస్ట్ కూడా 2-3 రోజుల్లో విడుదలవుతుంది. సచివాలయంలో అందుబాటులో ఉంటుంది. ఆ లిస్ట్లో ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే పెన్షన్ అనేది మంజూరు అవ్వటం జరుగుతుంది. లేకపోతే మీకు తెలిసిన కదా, పెన్షన్ వచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పెన్షన్ తనిఖీకి వెళ్ళిన వాళ్ళంతా లిస్ట్లో పేరు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మరి ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ వికలాంగుల పెన్షన్ ఎవరైతే తనిఖీ చేసుకున్న వాళ్ళు ఉన్నారో వీళ్ళంతా కూడా కొంతమందికి మాత్రమే ఈ నెల 31వ తారీఖున మనకు వచ్చేటటువంటి పెన్షన్లు అయితే మంజూరు అయితే కాదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. దీంతో పాటుగా కొన్ని సంవత్సరాలు అంటే మనకు గత 2 సంవత్సరాల నుంచి కూడా కొత్త పెన్షన్లు ఎప్పుడు మంజూరు చేస్తారా అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు చాలా మంది. మరి కొత్త పెన్షన్ మంజూరు కూడా ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చెప్పింది. మరి కొత్త పెన్షన్ మంజూరు కోసం ప్రభుత్వం మనకు ఆదేశాలు అయితే చేపట్టింది. మరి కొత్త పెన్షన్ మంజూరులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పెన్షన్దారులు కూడా మనకు పెన్షన్ అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించబోతున్నారు. జూన్ నెలలో మనకు వచ్చేసి మరి జూన్ నెలలో మనకు 15వ తారీఖు పైన అవకాశం అయితే కల్పించి జూలై 1వ తారీఖు నుంచి కూడా మీకు మిగిలినటువంటి వాళ్ళు వితంతువులు మహిళలు కానీ, వృద్ధాప్య పెన్షన్ కానీ, 50 ఏళ్ళ పెన్షన్ కానీ, వికలాంగుల పెన్షన్ కానీ అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే మనకు అవకాశం అయితే కల్పించబోతుంది. కాబట్టి మీరు రెడీగా ఉండండి. పెన్షన్లు కూడా అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండి మీరు ఈ పెన్షన్లు కనుక అప్లై చేసుకుంటే మీకు తప్పకుండా ఈ పెన్షన్ అనేది మంజూరు అయితే జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రెడీగా ఉండండి. జూన్ నెల పెన్షన్ 1వ తారీఖున కాకుండా 31వ తారీఖున పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. తిరిగి మళ్ళీ 2వ తారీఖున అంటే సోమవారం రోజున పెన్షన్ల పంపిణీ అయితే పూర్తవుతుంది. కాబట్టి మీరు ఎక్కడ ఉన్నా కూడా ఈ విషయం గుర్తుపెట్టుకొని ఈ నెల 31వ తారీఖున అంటే శనివారం రోజున వచ్చి మీ పెన్షన్ అయితే తీసుకోండి. ఒకవేళ మీరు పెన్షన్ తీసుకోకపోయినా కూడా పర్వాలేదు. 3 నెలల వరకు కూడా మనకు 3 నెలలకు ఒకసారి పెన్షన్ తీసుకునే అవకాశం అంటే వెసులుబాటు కూడా ఇచ్చింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. గత నెలలో ఎవరైనా పెన్షన్ తీసుకోకుండా ఉంటే ఈ నెలలో రెండు పెన్షన్లు కలిపి 8,000 రూపాయలు, అలానే మనకు వికలాంగుల పెన్షన్ అయితే 12,000 రూపాయలు అయితే తీసుకోండి. కాబట్టి ఈ పెన్షన్ విషయంలో జాగ్రత్తగా ఉండి ప్రతిదీ కూడా తెలుసుకోండి. ఇది కొత్త పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్ తో మీ ముందుంటాను.